వీక్షకులకు స్వాగతం, నమస్కారం. వేటు న్యూస్ కాంక్లేవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొని ఆయన సాధించిన విజయాలు, సాధించబోయే విజయాలు స్పష్టంగా తెలియజేశారు. విజన్, టార్గెట్, ఆయన విజన్, ఆయన టార్గెట్ స్పష్టంగా కనపడింది. అలాగే నిన్న ఒక ఇంగ్లీష్ పేపర్లో జిఎస్డిపి గురించి స్పష్టమైన ఆర్టికల్ రాశారు. దేశంలో ఏ రాష్ట్రం సాధించని జిఎస్డిపి ఆంధ్రప్రదేశ్ సాధించింది, పది పాయింట్ ఐదు శాతం సాధించిన విజయం అద్భుతం అంటూ ఆ ఆర్టికల్లో స్పష్టంగా తెలియజేసింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ పది పాయింట్ ఐదు శాతాన్ని పదిహేడు శాతానికి పెంచాలని చెప్పి నా విజన్ అంటూ ఆయన వాళ్ళు స్పష్టంగా పేర్కొన్నారు. ఇంకో పక్కన అదే వేటు న్యూస్ కాంక్లేవ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి, అప్పుల మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పాల్గొని చెప్పిన అబద్ధాలే పదే పదే చెబుతూ, డొంక తిరుగుడు సమాధానాలు చెబుతూ, విజన్ లేని మాటలు మాట్లాడుతూ అధికార పార్టీ మీద బురదజల్లే ప్రయత్నం చేశారు. ఆ వేటు న్యూస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాంక్లేవ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రసంగాన్ని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడిన అబద్ధాల మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డి శ్రీనివాసరావు గారు. వారిని అడిగి చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజుకి మాట్లాడుతున్న అబద్ధాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
వేటు న్యూస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాంక్లేవ్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ స్పష్టంగా తెలియజేశారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పిన అబద్ధం చెప్పకుండా ఇవాళకి అమరావతి మీద దాటవేత ధోరణి ప్రదర్శిస్తున్నారు వాళ్ళు. ఆ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విజన్ మీద, వాళ్ళు ఆడుతున్న అబద్ధాల మీద మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఆంధ్రప్రదేశ్ గత పదహారు నెలల్లో జరిగిన అభివృద్ధి ఏది, ఆ విజన్, టార్గెట్ తను ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చారు. మీరు ఆ మ్యాగజైన్ కూడా ఏదో చెప్పారు, డెక్కన్ క్రానికల్, టైమ్స్ అన్నింటిలో కూడా వచ్చింది.
దక్కన్ క్రానికల్.
ఫస్ట్ క్వార్టర్ పది పాయింట్ ఐదు శాతం వృద్ధి సాధించారు. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఫస్ట్ క్వార్టర్ మరి పది పాయింట్ ఐదు శాతం వృద్ధి అంటే దగ్గర దగ్గర నీకు ఇండస్ట్రీస్ రంగంలోనే పదకొండు పాయింట్ తొమ్మిది ఒకటి శాతం, అంటే ట్వెల్వ్ పర్సెంట్. ఆ ఇండస్ట్రీస్ రంగంలో కూడా నీకు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్కి వచ్చేసరికి nine point nine three percent, ten percent వృద్ధి, అంటే డబల్ డిజిట్ అందుకుంది. ఏది పరిశ్రమల రంగం. అసలు ఆంధ్రప్రదేశ్ కావాల్సిందే అది.
అవును.
పారిశ్రామికంగా వెనుకబడినటువంటి రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి హయాంలో భయపెట్టారు. కంపెనీలన్నీ కూడా తరలిపోయాయి. వాటాల కోసం, ట్రాన్స్పోర్ట్ల కోసం, క్యాంటీన్ల కోసం అక్కడ చోటా మోటా నాయకుల దగ్గర నుంచి అసలు సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆయన కార్యాలయమే సెటిల్మెంట్స్ డెన్గా మారింది. జగన్మోహన్ రెడ్డి సొంత తమ్ముడు, ఏది ఆ బాబాయ్ కొడుకు ఎవరైనా సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి ఎవరో పారిశ్రామికవేత్తని పాయింట్ బ్లాంక్లో బెదిరించాడని కేసు పెట్టారు.
అదే కాకినాడ పోర్టు లేకపోతే కాకినాడ సెజ్ కేవీ రావు ఒక మూడు వేల ఆరు వందల కోట్లు విలువైన షేర్లు బదలాయించారని అదేదో తర్వాత పంచాయతీ తేల్చుకున్నట్టున్నారు కొంతవరకు. అంటే ఎలా పారిశ్రామికవేత్తల్ని భయపెట్టారు అంటే ఎన్ని కంపెనీలు వెళ్ళిపోయాయి. అమర్ రాజా ఏది ఎక్కడ దాగేందుకు ఆయన ఎన్ఆర్ఐ, గల్లా రామచంద్ర నాయుడు ఆయన ఏంటి విదేశాల్లో ఆయన అంత పేరు తెచ్చుకున్న వ్యక్తి, నా స్వస్థలం, నా జిల్లా, స్థానికులకు ఉపాధి కల్పించడం కోసం అమర్ రాజా బ్యాటరీస్ పెడితే దాన్ని తరిమేశారు. తరిమేయటం అంటే ఎక్స్టెన్షన్ ఇక్కడ పెట్టనీయకుండా చివరికి వాళ్ళు తెలంగాణలో పెట్టుకున్నారు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ వేటు న్యూస్లో ఇప్పుడు వచ్చిన అతనే, ఆ కాంక్లేవ్లో మాట్లాడిన అతనే ఏమన్నాడు, అది కాలుష్యం వస్తుంది మేమే పొమ్మన్నామని చెప్పాడు.
అవును,
కళ్ళకద్దుకుని పెట్టుకున్నారు కేటీఆర్ ఇక్కడ మహబూబ్ నగర్లో పదివేల కోట్లండి,
అంటే వీళ్ళ కోసమే దాన్ని అక్కడి నుంచి ఇక్కడ తరిమేసినట్టున్నారండి.
పదివేల కోట్ల పెట్టుబడులు కోల్పోయింది. అంటే పదివేల మందికి ప్రత్యక్ష ఉపాధి కోల్పోయింది. ఇప్పుడు స్పష్టంగా చెప్పారు, ఏది పారిశ్రామికవేత్తలకు ఒక భరోసా ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఏమని, భూతాన్ని సీసాలో పెట్టారు, బెరడా వేశారు, అది బయటకు వచ్చే ప్రసక్తి లేదు, దాన్ని భూస్థాపితం చేస్తాను అని ప్రతి ఒక్క పారిశ్రామికవేత్తకి చెప్పటమే కాదు, ఆయన విదేశాల్లో పర్యటించి ఇప్పుడు ఇద్దరు తండ్రి కొడుకులు పోటీ పడుతున్నారు. ఏది చంద్రబాబు కన్నా స్పీడుగా లోకేష్. మనం చూసాం IT synergy sir ఎక్కడ అమెరికాలో అది పెడితే దగ్గర దగ్గర ఇరవై ఐదు దేశాలకు చెందినటువంటి రెండు వేల ఐదు వందల మంది IT వివిధ రంగాల దిగ్గజ కంపెనీల సీఈఓలతో దాని ఫలితం ఆ రోజు ఏది అమెరికాలో లోకేష్ ఆ భేటీ IT synergy sir, ఇవాళ గూగుల్ వచ్చింది, మైక్రోసాఫ్ట్ వచ్చింది, మొత్తం అన్ని కంపెనీలకి వాళ్ళు మరి ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. క్వాంటమ్ వ్యాలీ వచ్చింది, రేపు జనవరి కల్లా క్వాంటమ్ వ్యాలీ కంప్లీట్ అయిపోతుందంట. వన్ ఫిఫ్టీ సిక్స్ క్యూబిట్ సామర్థ్యంతో. అంటే ప్రపంచవ్యాప్తంగా ఇవాళ అన్ని దేశాల దృష్టి ఆంధ్రప్రదేశ్ పైన. సింగపూర్ వెళ్ళారు, ఏది ఇప్పుడు చంద్రబాబు లోకేష్ అక్కడ సింగపూర్ వెళ్ళి అక్కడ ప్రధానిని అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడిని కలిసి మీరు మళ్ళా రావాలి, జరిగిన తప్పుని సరిదిద్దాలి, జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా మీ మీద అవినీతి ముద్రేసి ఎల్లగొట్టాడు అంటూ వాళ్ళని మళ్ళా ఆంధ్రప్రదేశ్కి రప్పించడానికి ఒప్పించారు. ఒక్క సింగపూర్ పెట్టుబడులే రామబ్రహ్మం గారు భారతదేశంలో ఎనభై వేల కోట్ల డాలర్లు.
ఒక్క రాష్ట్రం, ఒక్క దేశం పెట్టుబడి.
సింగపూర్ పెట్టుబడులు భారతదేశంలో ఎనభై వేల కోట్ల సింగపూర్ డాలర్స్, వాటిల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు మేము క్యాపిటల్లో ఇంకా మేము ఏమి టేకప్ చెయ్యము, ఎందుకంటే మాకు చేయి కాల్చుకున్నాం కాబట్టి మీకు లాజిస్టిక్స్ డెవలప్మెంట్కి మాత్రం మేము తోడ్పాటును అందిస్తామని హామీ తీసుకుని వచ్చారు. అదే కాదు, ఒక అదృష్టం ఏంటంటే కొరియా నుంచి నీకు సెమీ కండక్టర్స్ ప్లాంట్ వస్తుంది. మొన్నే మోడీ క్యాబినెట్ పదిహేను వేల కోట్లతో సెమీ కండక్టర్స్ ప్లాంట్స్ అటు జపాన్ది ఇటు కొరియాది మోడీ క్యాబినెట్ ఆమోదం చెప్పింది. లోకేష్ వెళ్ళి మళ్ళా మోడీ గారిని కలిసి ధన్యవాదాలు చెప్పారు. అంటే రాయలసీమ ఇవాళ ఏరోస్పేస్ డిఫెన్స్ హబ్గా, హాల్ హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్, అదేంటి కర్ణాటక వాళ్ళు వద్దన్నారు ఎక్స్టెన్షన్, ఎక్స్టెన్షన్ వద్దంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మరి లోకేష్ టపక్కమని వాళ్ళకి మెయిల్ పెట్టి ఆంధ్రప్రదేశ్లో పెట్టండి, పలానా కొప్పర్తి దగ్గర కానీ ఓర్వకల్ కానీ ఎక్కడైనా మీ ఇష్టం, ఆ లేపాక్షి హబ్ ఉంది కదా అక్కడికి వాళ్ళు పెట్టేటటువంటి పరిస్థితి.
అవును,
ఏది అది ఒక పెద్ద స్కామ్ జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఎయిట్ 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 ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఎకరాలండి
మొత్తం అది హిందూపురం.
లేపాక్షి హబ్బు. అదొక కేసు ఉంది ఇతని పైన, ఆ సిబిఐ ఈడీ పదకొండు ఎనిమిది తొమ్మిది కేసుల్లో లేపాక్షి హబ్ కేసు ఒకటి జగన్ పైన,
అది రాజశేఖర్ టైంలో చేసింది కదా సార్ అది.
quid pro quo one point O. అంటే ఆంధ్రప్రదేశ్ అనేది చంద్రబాబు హయాంలో ఎలా నిలబడుతోంది, మళ్ళా వెంటనే వైకుంఠపాళి, వీళ్ళకేదో ఓటర్లకి కొంత ఏది మోజు అంటామా లేకపోతే మాయ అంటామా, ఆ మాయకు లోబడి మారుస్తున్నారు, మళ్ళా ఒక్కసారిగా అధోగతి. అంటే చీకటి వెలుగులు ఆంధ్రప్రదేశ్తో ఎలా దాగుడు మూతలు ఆడుతున్నాయో మీకు ఇదే ఈ ముప్పై ఏళ్ల పరిణామాలే.
అవును
చంద్రబాబు ముఖ్యమంత్రి అయి ముప్పై ఏళ్ళు ఇట్లా చీకటి వెలుగులు, ఇకనైనా కంటిన్యూస్గా వెలుగులు ఉంటాయా? అందుకే పదే పదే ముఖ్యమంత్రి అంటారు ఏమని, ప్రభుత్వం కొనసాగాలి. ఆ రోజు హైదరాబాద్ నేను అభివృద్ధి చేశానంటే పదేళ్ళు ఉన్నాను.
అవును.
ఆ రోజు ప్రభుత్వం తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఒక సంవత్సరం ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ ఉన్నారు. కాబట్టే హైదరాబాద్ గ్రోత్ అలా స్టెబిలిటీ
రెండు వేల నాలుగులో కూడా గెలిచినట్టయితే ఇంకా అద్భుతంగా తయారయ్యేదండి నగరం.
స్పష్టంగా చెప్పారన్నమాట. ఇప్పుడు ఒకటి ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే ఏది కన్స్ట్రక్షన్ సెక్టార్లో నీకు ముప్పై ఒక్క వేల ఐదు వందల యాభై కోట్లండి జీవీడి, అంటే nine point five seven percent growth, సుమారుగా టెన్ పర్సెంట్. ఏది కన్స్ట్రక్షన్ అంటే కట్టుబడి
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మొత్తం కలిపిన అంత పర్సంటేజ్ లేదు కదా సార్.
కూలదోశాడు.
అసలు
జగన్మోహన్ రెడ్డి మొత్తం ఏంటి కన్స్ట్రక్షన్ సెక్టార్నే కూలదోశాడు, ధ్వంసం చేశాడు, రోడ్లన్నీ ధ్వంసం.
అవును
ఇప్పుడు మీరు చూసారా, ఈ పదహారు నెలల్లో రెండు వేల కిలోమీటర్లు బీటీ రోడ్లు వేశారు, నాలుగు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేశారు.
అవును
జస్ట్ ఎన్ని నెలలు?
పద్నాలుగు నెలలు చిల్లర.
పదిహేను నెలల్లో. మరి ఆ విధంగా ఇదేంటంటే లాజిస్టిక్స్ బాగుండాలి. ఆంధ్రప్రదేశ్లో లాజిస్టిక్స్ కనుక డెవలప్ అయితే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. అందుకే ఒక ఆరు పోర్టులు ఉన్నాయి, ఇంకొక నాలుగు పోర్టులు డెవలప్ చేస్తున్నారు. అసలు ఇరవై పోర్టులు పెట్టాలని, అంటే పోర్ట్ బేస్డ్ ఎకానమీగా ఆంధ్రప్రదేశ్ని మార్చాలని ఒక విజన్ అన్నది మీరు అదే ఏది అసలు స్పష్టంగా ఇక్కడ ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక పోర్ట్ ఉండేటట్టుగా వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న ఈ రాష్ట్రం పోర్ట్ బేస్డ్ ఎకానమీ కనుక డెవలప్ అయితే అటు ఆక్వా పరిశ్రమ, ఇటు అగ్రికల్చర్ నంబర్ వన్గా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు కూడా. వీటిల్లో ఈ వ్యవసాయ అనుబంధ రంగాలే కాదు, దీంతో పాటు పారిశ్రామిక రంగం, సేవా రంగం కనుక మీకు గ్రోత్ సాధిస్తే, అదృష్టం ఏంటంటే తొలి అడుగుల్లోనే పది లక్షల కోట్ల పెట్టుబడులు ఎంఓయూస్ చేసుకున్నారు. ప్రధాని మోడీ రెండుసార్లు వచ్చారు. ఏది అమరావతిలో లక్ష కోట్లకి భూమి పూజ శంకుస్థాపన చేశారు, విశాఖపట్నంలో రెండు లక్షల కోట్లకి భూమి పూజ శంకుస్థాపన చేశారు. ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ మొన్నే లోక్సభలో దాని గురించి చెప్పారు.
పర్మిషన్స్ మొత్తం వచ్చేసినాయి అంటారు సార్.
వచ్చేసినాయి, వచ్చి ఇంకా భూమి పూజ ఇక అప్పుడు ఏంటి ఇక ఇనాగ్రేషన్, అదే టెంకాయ కొట్టడమే. లక్ష అరవై వేల కోట్లండి అనకాపల్లిలో కనుక మీరు ఆర్సెలార్ స్టీల్ కంపెనీ వస్తే, నెక్స్ట్ ఇక్కడ కడపలో స్టీల్ ప్లాంట్. జగన్మోహన్ రెడ్డి అంటుంటాడు ఏమని, బిర్లాను పోగొట్టారు, కుమార్ మంగళాన్ని తరిమేశారు, లేకపోతే ఆయన ఎవరు జిందాల్ని తరిమేశారు. ఆ జిందాల్ మరి వచ్చి జస్ట్ ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో అక్కడ స్టీల్ ప్లాంట్ మరి శంకుస్థాపన, అదే మళ్ళా బీన్ అవుతాయి పనులు. నాలుగు వేల ఐదు వందల కోట్లు ఫస్ట్ ఫేజ్, నాలుగు వేల ఐదు వందల కోట్లు second phase.
second phase
Kadapa steel plant వచ్చిందనుకోండి. అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏమో బెదిరించి తరిమేశాడు, వాటాలు అడిగాడు. బ్రహ్మణి స్టీల్ ప్లాంట్ పెడతానన్నాడు, అది గాలి జనార్దన్ రెడ్డి పెట్టాడా?
గాల్లో కలిసిపోయింది కదా సార్ అది.
అరే పదివేల ఎకరాలు ఇచ్చారండి, అతను అక్కడేదో ఎయిర్పోర్ట్ పెడతాడంటే దిష్టి బొమ్మలాగా మారిన పరిస్థితుల్లో ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఏమన్నారు మీరు, బుగ్గనాను ఆయన బుర్రకథ చెప్పాడు, ఈయన ఒక తొర్రకథ.
అవును, అప్పుల మంత్రి.
ఏది ఇప్పుడు ఒకటి దేనికి క్లారిటీ ఇవ్వలేదు, అంతా డొంక తిరుగుడు.
లులు మాల్ గురించి మాట్లాడితే ఆయన అంటాడు, లులు మాల్ వల్ల ఉద్యోగాలు వస్తాయా, అందుకే పంపిస్తామంటాడు సార్ ఆయన. లులు మాల్ వల్ల కనీసం మూడు వేల మందికి డైరెక్ట్గా ఉపాధి దొరుకుతుంది, ఇంకో మూడు వేల మందికి ఇండైరెక్ట్గా ఉపాధి దొరుకుతుంది, ఆరు వేల మంది సుమారుగా ఉపాధి దొరుకుతుంది దాని మీద.
సేల్స్ సేల్స్ విభాగం కానివ్వండి, లేకపోతే రిటైల్ రంగం కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ కానీ, అలాంటి దాన్ని పట్టుకుని ఒక్క ఉద్యోగం రాదు, అది మనకెందుకు అంటాడు ఆయన.
అంటే లులుకి ఇచ్చిన భూములపై వీళ్ళు కన్నేశారు. విజయసాయి రెడ్డి ఆ భూములు ఎట్లయినా లాక్కోవాలన్న దీంతో దాన్ని తరిమేశారు. ఆ తరిమేసినప్పుడు ఆయన ఆలీ, దాని ప్రొపరైటరు, ఒక లేఖ రాశాడు. మళ్ళా జీవితంలో అడుగుపెట్టడం ఆంధ్రప్రదేశ్లో అన్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆ విధమైన లేఖ ఒక పారిశ్రామికవేత్త రాశాడంటే ఎవరికండి అది?
రాష్ట్ర ప్రజలకు నష్టం, రాష్ట్రానికి రాష్ట్రానికే.
తలవంపులు ఎవరికి, అప్రదిష్ట ఎవరికి? కొరియా మంత్రి ప్రధాని మోడీకి లేఖ రాశాడు, జపాన్ మంత్రి ప్రధాని మోడీకి లేఖ రాశాడు. ఇంకా మేము ఎక్కడ పెట్టుబడులు పెడతాం, ఇక్కడ పీపీపీ విధానం అతను ఏది పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ రద్దు చేశాడు. పీపీఏ రద్దు చేయటం పైన కొరియా, జపాన్ మంత్రులు ఎవరికి లేఖలు రాశారు? కేంద్ర ప్రభుత్వానికి.
ప్రైమ్ మినిస్టర్.
అంటే జగన్ చేసిన నష్టం కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాలేదు, మొత్తం దేశానికి అప్రదిష్ట తెచ్చిన పరిస్థితుల్లో ఒక్క ఇక్కడ రాష్ట్రాల్లో, పొరుగు రాష్ట్రాల్లో భయానక వాతావరణమే కాదండి, మొత్తం ప్రపంచ దేశాలన్నింటిలో కూడా చెడ్డ పేరు తెచ్చాడు. అదేదో ఇక్కడ మీకు New York eastern court Adani విషయంలో ఒక కామెంట్ చేసింది, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి పంతొమ్మిది వందల యాభై కోట్లు ముడుపులు ఇచ్చారు అని.
ఆ కేసు ఏమైంది సార్, ఇంకా బయటికి రాలేదు అది.
అసలు ఎంత చెడ్డ పేరు, అసలు ఎంత అప్రదిష్ట. అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని అంటే ఇంకా అంతకన్నా ఏం కావాలండి? అది ఎక్కడ? అమెరికా. న్యూయార్క్ ఈస్టర్న్ కోర్టులోనే జగన్మోహన్ రెడ్డి యొక్క ఖ్యాతి అక్కడికి చేరిందంటే, ఒకటి సజ్జల రామకృష్ణారెడ్డిని ఒక క్వశ్చన్ అడిగారు ఆయన ఆ జర్నలిస్టు, ఏమని, ఏమండి మీ స్టాండ్ ఏంటో చెప్పండి, ఇప్పటికైనా మూడు రాజధానులు, అప్పుడు అమరావతి, మీ మీద వ్యతిరేకత అంటే క్లారిటీ లేదు. అంతకుముందు బొత్స సత్యనారాయణ చెప్పాడు, మీకు గుర్తుండే ఉంటుంది, ఒక ఐదు నెలలు ఒక ఆరు నెలల క్రితం మూడు రాజధానులపై మా విధానం మేము మరి దానిపైన ఆలోచించుకుంటామని అన్నాడు.
అవును,
ఫలితాలు వచ్చిన తరువాత ఇంతవరకన్నా మాట్లాడారా?
ఇవాటి కానీ క్లారిటీ ఇవ్వాల.
ఇవ్వకపోగా అతను పదే పదే ఆ జర్నలిస్ట్ అడిగాడు, ఏంటి మీరు విశాఖపట్నంలో కాపురం పెడతానన్నారు, ఇప్పుడు ఇప్పుడైనా మరి మీ స్టాండ్ ఏంటి అంటే తాడేపల్లిలోనే ఉంటున్నాడు కదా, తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటున్నాడు కదా, మీరు ఎందుకు ప్యాలెస్ ప్యాలెస్ అంటారు, ఇప్పుడు ఆయన ప్యాలెస్ కట్టుకోవట్లేదు అంటూ మళ్ళీ మార్చేస్తాడు.
అంటే వాళ్ళకి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ కట్టే ఉద్దేశం లేదు సార్. ఇప్పుడు కర్నూలు కానివ్వండి, అమరావతి కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, స్పష్టంగా మేము పలానా చోట కడతామని చెప్పి చెప్పే సాహసం చేయలేకపోతున్నారు. కట్టే ఉద్దేశం కూడా వాళ్ళకి లేదు.
అంటే కట్టే హక్కు మీకు లేనప్పుడు, కట్టే సామర్థ్యం మీకు లేనప్పుడు కూల్చే హక్కు మీకు ఎవరిచ్చారు? ఇప్పుడు మీరు కట్టడం చేత కాదు రామబ్రహ్మం గారు, ఓకే. కట్టడం చేత కాకపోతే కట్టేవాడు ఉన్నాడు, కడతాడు. ఆ కట్టింది ఉపయోగించుకో, పాడు పెడతావా?
అంటే కట్టింది ఉపయోగించుకుంటే తన ఆస్తుల విలువ ఎక్కడ తగ్గిపోతున్న ఉద్దేశంతో ఆయన కట్టనివ్వకుండా అడ్డం పడతా ఉన్నాడు. మొదటి నుంచి అదే కదా ఆయన ఉద్దేశం.
అసలు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా మీరు చూసారా కట్టిన భవనాల్ని పాడు పెట్టడం?
ఆయన ఉద్దేశం అది కదా సార్.
ఎవరో సస్తే పాడు పెడతారండి.
ఇప్పుడు
మామూలుగా ఇంటి యజమాని చచ్చిపోయాడు అనుకోండి, ఏం చేస్తారు? ఆ ఇల్లు పాడు పెడతారు. అదేంటి అది? రాష్ట్రాన్ని పాడు పెట్టాడు
పొరుగు రాష్ట్రంలో ఉన్న ఆయన ఆస్తుల విలువలు పెరగాలంటే ఆంధ్రప్రదేశ్ నాశనం చేయాలి. ఆయన టార్గెట్ అది ఫస్ట్ నుంచి.
అంటే ఇంకా నువ్వెందుకు ఇక్కడెందుకు, నువ్వు నీ పార్టీ ఇక్కడెందుకు, అక్కడే పోటీ చేసుకో.
దోచుకోవడానికి దోచుకోవడానికి
ఇప్పుడు యాక్చువల్గా నువ్వు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, కానీ నువ్వు అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ పదిహేను నెలల్లో నువ్వు ఐదు నెలలు ఉన్నావా? పదిహేను రాత్రులు ఉన్నావా?
అంతే ఉండి ఉంటాడు బహుశా. ఆ చావులకి పెళ్ళిళ్ళకి వచ్చేళ్ళినట్టున్నాడు.
ఇప్పుడు కర్ణాటకలో యలహంకలో నువ్వు ఉండే కాడికి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయడం ఎందుకు? ఇక్కడ నీ పార్టీ ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏంటంటే ఇక భవిష్యత్తులో అతను అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. ఇంకా ఇంకా జగన్మోహన్ రెడ్డి అవకాశం వచ్చేది లేదు కాబట్టి నన్ను నాశనం చేశారు, నా పార్టీని నాశనం చేశారు, ఈ రాష్ట్రాన్ని బాగుపడనివ్వను.
నాశనం చేయాలి.
అతను ఒకటే కక్ష కట్టాడండి. మనకు కనపడుతోంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంపై పగబట్టారు, ప్రజలపై కక్ష కట్టారు. అందుకే ప్రతిదానికి అడ్డంకులు సృష్టిస్తున్నారు. ఏది మెయిల్స్ పంపటం, తప్పుడు మెయిల్స్ పంపటం. అతను ఎవరో మురళీకృష్ణ అంట, అతను ఒక రెండు వందల మెయిల్స్ పంపాడు.
సింగపూర్ నుంచి అందరు దావోస్ వరకు,
ఏది ఇక్కడ పెట్టుబడులు పెట్టద్దు, ఇక్కడ శాంతి భద్రతలు లేవు, ఇక్కడ ఫీమేల్ ఎంప్లాయీస్కి రక్షణ లేదు.
వరల్డ్ బ్యాంక్ కూడా
వాడెవడో ఉదయ భాస్కర్ అంట, వాడైతే అసలు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చుట్టమన్నారు. అంటే ఉదయ భాస్కర్ రెడ్డి వాడు జర్మనీ నుంచి ఒక రెండు వందల మెయిల్స్ పంపాడంట. ఏంటాడు అతను, ఈ ఏపీఎండిసి బాండ్స్ అవి కొనొద్దు,
ఆక్షన్ అప్పుడు
ఏడు వేల కోట్లు ఏమో టార్గెట్ పెట్టుకుంటే అందరికీ మెయిల్స్ పంపారు. సింగపూర్కి మెయిల్స్ పంపారు. రేపొద్దున లోకేష్ బాబు లండన్ వెళ్తున్నాడంట. అదే సమ్మిట్ ఏదో ఉంది విశాఖలో, పారిశ్రామికవేత్తల సదస్సు పెట్టారు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో. ఆ సదస్సుకి మరి రోడ్ షోలు ఉన్నట్టున్నాయి అన్ని దేశాల్లో. అక్కడ ఉన్నటువంటి ఆ కంపెనీలు ఫిన్టెక్, లేకపోతే అక్కడ ఫార్మా, అక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్, మెడికల్ అండ్ హెల్త్, ఆ కంపెనీలను ఇక్కడికి ఆకర్షించడానికి మరి వెళ్తున్నాడు.
ఎప్పుడు ఎన్నో తారీఖు? పదహారో తారీఖు.
ఈ నెల పదహారు.
అంటే ఏంటి, వెళ్ళిపోయి ఉంటాయా మెయిల్స్?
పంపించే ఉంటారు,
ఇప్పుడు లండన్కి కూడా మెయిల్స్ పంపారా అని అడుగుతున్నా. ఈ మురళీకృష్ణ, ఈ ఉదయ్ భాస్కర్, ఈ బ్యాచ్ లండన్లో వాళ్ళని మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టద్దు.
పంపించే ఉంటారు.
ఇట్లాంటి ప్రతిపక్షం, ఈ విధమైన నాయకుడు ఫస్ట్ టైం చూస్తున్నామన్నా. అరే ఇప్పుడు నువ్వు చేత అయితే పోటీ పడు, అభివృద్ధిలో పోటీ పడాలి కానీ ఇదేమి నాశనం అంటే నీకు చేత కాదు, చేత అయినాడు కట్టుబడి చేస్తే చూడలేవు. ఎలా చూడాలి వీటిని? ఇప్పుడు రోడ్లు ఆయన వేశాడు, ఆయన రోడ్లు వేశాడు అని ఆయన మీద ఖర్చు ఉంటే ఆయన మీద తీర్చుకో. రోడ్లు తవ్వేస్తే అదెక్కడ అసలు? ఎప్పుడన్నా ఎక్కడన్నా విన్నారా మీరు? ఏది కంకర ఎత్తుకుపోవటం, స్టీల్ ఎత్తుకుపోవటం, చివరికి అక్కడ డ్రైనేజ్ పైపులన్నీ
పైపులు ఎత్తుకెళ్ళి స్క్రాప్లు అమ్ముకోవటం
అంటే అసలు వీళ్ళు అంటే ఎటువంటి
అరాచకానికి పరాకాష్ట సరిహది.
అంటే ఓటు అడిగే హక్కు ఈ పార్టీకి లేదు.
రాష్ట్ర అభివృద్ధికి అడ్డం పడుతూ, చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్న పరిశ్రమలకి అడ్డుపడుతూ ప్రజలను దోచుకోవడమే కాకుండా ఇవాళకి ప్రజలకు అందుకున్న సంక్షేమ కార్యక్రమాలని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ, విదేశాల్లో ఉన్న కంపెనీలకి లేఖలు రాస్తూ, ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ మీద విషం కక్కుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అధినేతకి ఓటు అడిగే హక్కు లేదని, పార్టీని మూసేస్తే రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుందంటూ విశ్లేషించిన డివి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.